అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో ఏంటంటే ఆయన ఉన్న భలే ఇలాంటి భలే చెప్తాడు, very cool, the most coolest person. నాకు ఎప్పటి నుంచి అష్టం తన అసిస్టెంట్ డైరెక్టర్ని తెలుసు నాకు.
అవును.
సో అస్సలే నాకు తెలిసి అతను కోపం రావటం కానీ అలాంటి నాకు తెలిసి జరగదు అస్సలు. అది కూడా హాయిగా చిన్న నవ్వుతూ హాయిగా ఎంత హాయిగా ఉంటాడు.
ఆయన ఒక మా సో ఇప్పుడు వచ్చేసి మీకు ఇది ఎన్నో రిలీజ్ డేటో నాకు తెలియదు కానీ fourth.
Fourth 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 fourth
నాలుగోది fourth, ఇదే లాస్ట్ అవ్వాలనుకో అనుకుంటున్నాం మేము.
so <laughs>
అంటే జాన్లో అనుకున్నాం కానీ అది ఆయన తప్పేం లేదు.
లేదా రీజన్ టూ టూ డేట్స్ రీజన్ నా నేను నా నా సర్జరీస్ యా ఆ రెండు రీజన్స్ టూ డేట్స్.
ఆ! ఆ!
మాకు జనవరి అనుకున్నాం, మీ ఇది ఇంజ్యూర్ అయింది.
ఆ!
ఇంకోటి మళ్ళీ అనుకున్నాం కాలు ఇంజ్యూర్ అయింది ఫైట్లో. ఇదేమో సాంగ్లో అయింది, ఇది ఫైట్లో అయింది, అదో రీజన్స్.
అవును.
సో తర్వాత ఏదనుకున్నాం అది కొన్ని కారణాల వల్ల ఇంకొన్ని కారణాలు ఎందుకులే, ఫైనలీ ఫైనలీ
<chuckles> పోన్లెండి దిష్టి పోయింది అనుకుందాం. ఇప్పుడు వచ్చేసి పద్దెనిమిది ఇప్పుడు వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు రిలీజ్.
yeah okay yeah
సో ఇప్పుడు ముం మంచి కాన్ఫిడెంట్‌గా గట్టిగా కొడతారు.
యా అవును, వంశీ గారు ఇంకా కాన్ఫిడెంట్, ఆయన కాన్ఫిడెన్స్ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది.
ఆ- ఆయన కాన్ఫిడెంట్‌గా
ఆయన కాన్ఫిడెన్సే నేను నమ్ముతా. ఎందుకు నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, బట్ ఆయన చూసినప్పుడు ఆయన ఫీడ్బ్యాక్
అంటే నీ కాన్ఫిడెంట్ నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటావు, అది లోపల ఉంటుంది, తన కాన్ఫిడెన్స్ బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది. ఆయన డైరెక్ట్ చెప్పేస్తారు ఫేస్ మీద డైరెక్ట్.
ఫేస్ మీద చెప్తాడు. అది ఒకటన్నా ఏమన్నా ఇప్పుడు సాంగ్ వినిపించాం అనుకోండి, ఏ- ఏదన్నా ఒక ఇది ఉంటుంది కదా, బాగుంది బా కొంచెం ఇది చేయాలి. నీరసంగా ఉంది <laughs> ఇదంటే అమ్మో బాబాయ్ ఈయనకి నచ్చపోతే. అండ్ నేను ఆయన ఆ, ఏంటి ఆయన జడ్జ్మెంట్ యాజ్ అన్ ఆడియన్స్ నేను బాగా గట్టిగా నమ్ముతాను.